హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class house wife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు చూసి ఏం చేసుకుంటున్నానంటే యాపిల్, క్యారెట్, బీట్రూట్, అంజీరు, ఖర్జూరం, అలాగే ఒక ఉసిరికాయ ముక్కను కూడా వేసుకుని చక్కగా మెత్తటి పేస్ట్లా చేసుకుని తర్వాత వాటర్ వేసుకుని స్ట్రెయిన్ చేసుకోవాలండి. అప్పుడు మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక నేను స్వీట్ కోసం ఖర్జూరం అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే హనీని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే, ఒకే విధంగా జ్యూస్ని చేసుకుంటే బోర్ కొట్టేస్తుంది కదండి, అందుకని చెప్పి నేను ఈ విధంగా కొన్ని కొన్ని యాడ్ చేసుకుని జ్యూస్ని అయితే టేస్టీగా చేసుకుంటున్నాను. ఇప్పుడు మన మీరు చూస్తున్నదండి, నవరాత్రులకు ముందు నేను మటన్ పచ్చడి అయితే పెట్టానండి. ఆ వీడియో అప్లోడ్ చేయడం కుదరలేదు నాకు ఎడిటింగు, అందుకని ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నానండి, ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక హాఫ్ కేజీ మటన్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత వాటిలో పావు స్పూను సాల్టు, పావు స్పూను పసుపు వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మటన్ పచ్చళ్ళలోకి మసాలా అయితే కావాలి కదండి, దాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. మనం టేస్ట్ని ఇచ్చేది మసాలా పౌడరేనండి. ముందుగా ఒక పావు కప్పు ధనియాలను అయితే వేసుకోవాలి. మూడు లేదా నాలుగు ఇంచులు దాల్చిన చెక్కను వేసుకోవాలండి. అలాగే మూడు ఇలాచీ, ఒక్క పెద్ద స్పూన్తో లవంగాలు వేసుకోవాలి. ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనకు మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ స్విచ్ ఆఫ్ చేసేస్తున్నాం అన్నప్పుడు ఒక పెద్ద స్పూన్ తోటి మనం కసూరి మేతిని అయితే వేసుకోవాలండి. మనకు ఒక మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది మసాలా పౌడర్కి. మీ దగ్గర ఉంటే కంపల్సరీ వేసుకోండి, లేకపోతే కనుక పర్వాలేదు. ఇక్కడ మీకు ఈ పాయింట్లో గసగసాలు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేవు, ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి. వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం శుభ్రంగా వాష్ చేసిన నిమ్మకాయలను అయితే తీసుకోవాలండి. మన పచ్చళ్ళలోకి పులుపు కావాలి కదా, పులుపుని యాడ్ చేస్తాం కదండి, దానికోసం ఈ విధంగా నిమ్మకాయలను అయితే కట్ చేసుకుని చూపిస్తున్న విధంగా జ్యూస్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ మనం జ్యూ నిమ్మకాయ రసాన్ని మనం మరిగించుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చళ్ళలో వేసినప్పుడు బూజు వచ్చేస్తుంది డైరెక్ట్గా వేస్తేనే, అందుకని చెప్పి చూపిస్తున్న విధంగా మరిగించుకుని చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా మరుగుతుందోను. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ఉంది కదా, విజిల్ తీసేసి చూస్తున్నారు కదా, మనకు చక్కగా మటన్ అయితే కుక్ అయిపోయిందండి. అందులో ఉంది కదా వాటరు, అదైతే సూప్లా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది.
లేదు అనుకుంటే మనం బిర్యానీ చేస్తాం కదండి, పలావ్ లాగా, లేదా బగారా రైస్ చేస్తాం కదండి, వాటిలో ఈ విధ ఈ స్టాక్ని అయితే వేసుకోవచ్చండి. మటన్ వాటర్ని ఇవి వేసుకుని చక్కగా కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ వాటర్ని మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. మటన్ మొత్తం కూడా సెపరేట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని వాటిలో ఒక జాలిగట్టెను పెట్టుకోవాలి. చూపిస్తున్న విధంగా మటన్ వేసుకోవాలండి. వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన మటన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేనైతే మటన్లో ఉన్న బోన్స్ అన్నీ తీసేస్తున్నానండి. ఈ బోన్స్ ఉండడం వల్ల మటన్కి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ బాగోదండి. అందుకని చెప్పి బోన్స్ని తీసేస్తున్నాను. మనకు ఆల్రెడీ మటన్ వాటర్ ఉంది కదండి, వాటితో సూప్ని తయారు చేసుకోవచ్చు. ఇవి కూడా వేసేసుకుని ఇప్పుడైతే గ్యాస్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మనం మటన్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. మిగిలింది ఈ విధంగా ఫ్రై చేస్తే పూర్తిగా కుక్ అయిపోతుందండి, ఉడికిపోతుంది. లేదు ఎక్కువ మెత్తగా అయిపోతే కనుక ఈ విధంగా ఫ్రై చేసినప్పుడు ముక్కలన్నీ కూడా చిదురైపోతాయండి. అందుకని చెప్తున్నాను, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే పూర్తిగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక జాలిగట్టులోకి అయితే తీసేసుకోవాలి. అలాగని చెప్పి మరీ గట్టిగా ఫ్రై చేసేస్తే పచ్చడి చాలా గట్టిగా ఉంటుందండి, అప్పుడు తినడానికి అసలు బాగోదండి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్న మటన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా హీట్ అవుతున్న ఆయిల్లో ఒక పెద్ద స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనకి పచ్చివాసన పోయి చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, చూపిస్తున్న విధంగాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ప్యాన్ హీట్కి మొత్తం కూడా ఫ్రై అయిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక కప్పు కారం, హాఫ్ కప్పు సాల్టు, పావు కప్పు గరం మసాలా, ఒక స్పూను మటన్ మసాలాను వేసుకోవాలి. అలాగే ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న నిమ్మకాయ జ్యూస్ని కూడా వేసుకోవాలండి. నిమ్మరసాన్ని వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి కలుపుకోవాలండి. వీటిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మసాలాలన్నీ కూడా మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఉప్పు పులుపు అన్నీ కూడా సరిపోయినవి లేనివి చెక్ చేసుకుని ఏమన్నా పడితే కనుక ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మటన్ పచ్చడి రెడీ. మీరు ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి. Bye bye.